తామెంతో కష్టపడి పండించిన వేరుశనగ పంటకు గిట్టుబాటు ధర కల్పించకపోవడమే కాకుండా ధరను తగ్గించడంపై ఆగ్రహించిన అన్నదాతలు ధర్నా నిర్వహించిన పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల బాదేపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డుకు వేల క్వింటాళ్ల వేరుశనగ పంట అమ్మకానికి తీసుకువచ్చారు రైతులు. అయితే మొదట పద్నాలుగు వేలకు పైగా ధర పలికిన పల్లి గతంలో కన్నా నేడు కేవలం నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు మాత్రమే ధర పలకడంతో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. తాము రాత్రి పగలు ఎంతో కష్టపడి పండించి అమ్మకానికి తీసుకువచ్చిన వేరుశనగకు ధర తగ్గడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పంటకు కనీస మద్దతు ధర ఇవ్వాలంటూ ఒక్కసారిగా రైతులు ఆందోళనకు దిగడంతో మార్కెట్ యార్డులో వేరుశనగ కొనుగోలు నిలిచిపోయాయి. మార్కెట్ యార్డు కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించిన రైతులు తమకు మద్దతు ధర కల్పించేంత వరకు ఆందోళన విరమించేదే లేదని పట్టుబట్టారు. ఈ విషయంపై మార్కెట్ యార్డు అధికారులను నిలదీస్తే సంబంధిత అధికారుల కార్యాలయం నుంచి వెళ్లిపోయారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రేయి పగలు కంటి మీద కొనుకు లేకుండా ఎంతో కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
మార్కెటింగ్ గేటు తీసేయడం లేదు.
అన్యాయం జరిగింది సార్.
పదిహేను వేలకు
కూలి కూడా వెళ్ళాలి సార్. ఒక మనిషికి ఆరు వందలు.
రైతుతో చెలగాటమా, రైతుతో చెలగాటమా, రైతుతో చెలగాటమా. మీ పల్లికేమో పద్నాలుగు వేలు, మీ పల్లికేమో పద్నాలుగు వేలు, మీ పల్లికేమో పద్నాలుగు వేలు.
అక్కడికి వెళ్ళి ఇక్కడ మాల్ తెచ్చినాం సార్. మాల్ తెచ్చినాము, పద్నాలుగు వేల రెండు వందలు వాళ్ళు పలికిచ్చిండ్రు సార్ వాళ్ళు. మేము ఈడికి వస్తే మాది ఐదు వేలు నాలుగు వేలు తీసుకుంటున్నారు. మేము రాత్రి పౌలు పురుగు బుట్టనగా వండించినాం. కనీసం ఇంతకుముందు ఎనిమిది వేలు పోతే ఇప్పుడు కనీసం ఏడు వేలైనా పోలే కదా సార్ ధర. ఐదు వేలు నాలుగు వేలు అంటున్నారు. మేము ఎట్లా బతకాలే కదా, ఒకటే మాకు న్యాయం చేయలే అంతే. అందుకే ఇడుస్తలేము ఇప్పుడు, ఎవ్వరు ఇడవరు.
సార్ అల్లికన్నపల్లి మాది క్లోజ్ అవతల మేము కాయ తీసుకొని వచ్చాము. మేము యాభై సంతులు తీసుకొని వచ్చాము. ప- పల్లిగొండ పోతేనేమో మాకు పద్నాలుగు వేల క్వింటల్ ఇచ్చిండ్రు. ఇప్పుడు కాయ తీసుకొని వస్తే ఆరు వేల క్వింటల్ అంటుండ్రు. మాకు రైతు బట్టి గిట్టుబాటు ధర మాకు కాలేదు. మార్కెట్ చైర్మన్ అడిగితే ఆయన ఇంట్లోకి ఇతరుకి వెళ్ళిపోయిండు ఆఫీస్లోకి వెళ్ళి. ఇప్పుడు మా గిట్టుబాటు ధర అయిన దగ్గర మాత్రం కాట ఎవరు చేసేది లేదు. ఈ గిట్టుబాటు ధర అయిన దగ్గర మాత్రము మన జడ్చర్ల మార్కెట్లో మాత్రము మేము ఆ కాయ మాత్రం దోకనీయం సార్. మాకు ఇది గిట్టుబాటు ధర కావాలి. మేము ఇప్పటి వరకు మేము పద్నాలుగు వేల క్వింటల్ పలుకు తీసుకుపోయి మేము ఇప్పుడు వచ్చి ఐదు వేలు కూడా పోయింది సార్. ఐదు వేలు కూడా ధర పోతే మేము ఏమి తోటి మేము చేయలేము.
మాకు వచ్చిన మేము కలిసిన కూలి కూడా లేవు. ఒక ఆడపిల్లకు ఐదు వందల రూపాయలు ఇచ్చి మేము కల్పించినాము. ఇంతవరకు మేము ఏం చేయలేదు సార్. ఇప్పుడు ఐదు వేల క్వింటలు ఏమైంది సార్ అంటే బయట అమ్మడం పోతలేదు. ఇప్పుడు మీరు ఇడుస్తేనేమో ఇటు ఉండి, లేదంటే మీ ఇష్టం అని చెప్పుట సావుకారులు వెళ్ళిపోతుండ్రు. ఇందులో ఉన్న కమిషనర్లు ఏమో మొత్తం మాకైతే సంబంధం లేదని చెప్పి వాళ్ళు లేచిపోతుండ్రు. మేము ఎవరైనా పోతే మాకు ఎవరేం చేయలేదు సార్ ఇప్పుడు.